అటువంటి రీతిలో మరణించిన ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించండి. వారికి పోల్చుకుంటే మేము గొప్పవారం కాదు, కేవలం నీ కృప మమ్మల్ని బ్రతికిస్తుంది, మమ్మల్ని సజీవంగా చెందిన స్తోత్రాలు. మేము నీ భయభక్తులు కలిగి నీ న్యాయ విధులు అనుసరించి జడుచుకునే కృపా జీవితమే మాకు ప్రసాదించమని జీవము గల యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ కీర్తనలు ప్రకటించబోతుండగా నీ బిడ్డలు వినగల చోటు గ్రహించగల జ్ఞానంలో దయచేసి నన్ను నా స్థలంలో మరుగుపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. రైట్. ఈ యొక్క సమయంలో దేవాది దేవుడు మీ అమ్మ బొర్రాటేశ్వర. రైట్. ఈ యొక్క సమయంలో దేవదేవుడు మహాకృపను బట్టి నూట పంతొమ్మిది కీర్తన పదవ వాక్యములో ఒక మాట ఉంది. పది చదువుకుంటాం. పది.
నా పూర్ణ హృదయంతో
నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను.
నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము.
ఆమేన్. ఏమంటాడు చెప్పండి దావీదు? ఏం రాస్తుంది గ్రంథకర్త? దేవా, నీ సన్నిధానంలో నేనేం చేయాలి చెప్పండి? నమ్మకంగా ఉండాలి. నా పూర్ణ హృదయముతో నేను వెతుకుతాను. నేను బ్రతుకు కాలమంతా నీ ఆజ్ఞలు నీ కట్టడాలు కూడా నేనేం చేస్తాను చెప్పండి? అనుసరిస్తాను ప్రభా అని దావీదు దేవుణ్ణి ఏం చేస్తాడు చెప్పండి? ఘనపరుస్తున్నాడు. ఆ పై వచ్చిన యవనస్తులు, యవనస్తులు దేని చేత తన నడకను సరి చేసుకుంటారు? దేవుడు వాక్యం బట్టే కదా అని ఇచ్చాడనమాట. ప్రతిరోజు యవన పిల్లలు ఏం చేయాలి చెప్పండి? దేవుడి యొక్క వాక్యాన్ని చదవండి. అలా చదివితే దేవుడు మీకు దీవెనకరమైన వచనం ఇస్తాడు. యెహోషువ ఒకటి ఎనిమిదిలో కూడా ఆ మాట అక్కడ రాసి పెట్టాడు. ఏ బిడ్డ అయితే, ఏ యవనస్తురాలు, యవన కుమార్తె కాదు, మీరు కూడా చదివినట్టుగైతే, మీరు కూడా మీరు ధ్యానిస్తే మీ జీవితాల్లో అభివృద్ధి పడతారు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. యెహోషువ గ్రంథము మొదట అధ్యాయము ఎనిమిదవ వాక్యములో ఆ మాట స్పష్టంగా రాసి పెట్టాడు. చదువుమా.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును
ఈ ధర్మశాస్త్రం ఈ ధర్మశాస్త్రము, ఈ గ్రంథమును నీవు బోధింపగా, ఇంకా దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారంగా చేయుటకు ఆ దీవారాత్రులు ధ్యానించిన యెడల నీవు ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా నువ్వు వర్ధిల్లుతావు, చక్కని ప్రవర్తన నువ్వు ప్రవర్తిస్తావని భక్తుడైన యెహోషువ ఆనాటి కాలంలో తన ఇశ్రాయేలు ప్రజలకి బోధిస్తున్నాడు.
గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దీవారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్లింపజేసు చక్కగా.
దేవుడి బిడ్డ, చాలా మంది ఏమవుతారంటే ప్రతి దినము బ్రష్ చేసుకుంటారు. అది యాక్చువల్గా చేసుకోకపోతే బయటికి మాత్రం ఏం తినరు కదా. కాబట్టి తినడానికి ముందు ఏం చేస్తారు చెప్పండి? బ్రష్ చేస్తారు. అసలు బ్రష్ చేయక ముందు, తినక ముందు నువ్వు లేచి మోకరించి ముందు ఏం చేయాలా? ప్రార్థన చేసి బైబిల్ గ్రంథం చదివి అప్పుడు నీ పని ప్రారంభించు. నువ్వు ఏ పని కోరుకున్నా, నువ్వేమి చేసినా, నువ్వు ప్రతి ప్రయత్నం కూడా నీకు సక్సెస్ అవుతుంది. నువ్వు వర్జిల్తావు. ప్రతి విషయంలో దేవుడి దీవెన నీకు ఉంటుంది, దేవుడి యొక్క ఆశీర్వాదం నీకు ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో దేవునికి నువ్వు మహిమార్థం ఉండు. పదకొండవ వచనం, నూట పంతొమ్మిది కీర్తన పదకొండవ వచనంలో ఒక మాట అక్కడ రాసి, ఇదిగో దేవా, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లుగా
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ ఉంచుకొని ఉన్నాను.
నీ యొక్క హృదయములో, నా యొక్క హృదయములో ఏముంచుకోవాలంట?
నీ వాక్యము.
వాక్యము. యోహాను సువార్త మనం చూసుకున్నట్టుగైతే మన ఏడు ఏడులో ఒక మాట అక్కడ రాసి పెట్టాడు. ఏమా యాభై ఏడు ఏడులో ఒక మాట రాసి పెట్టాడు చూడండి. యోహాను సువార్త ఏడు ఏడు.
లోకం మిమ్మల్ని ద్వేషింపనేరదు గాని దాని క్రియలు చెడ్డవని నా- నేను దాన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చున్నాను కనుక.
ఉమ్ ఉమ్ అవును, ఏమంటాడు? లోకము దాని క్రియలు మీరు అనుసరించకండి. మరి ఏది అనుసరించాలి? యోహాను పదిహేను ఏడులో ఆ మాట స్పష్టంగా రాసి పెట్టాడు. పదిహేను ఏడులో, పదిహేను ఏడు క్రైస్తలే,
నా యందు మీరును
నాయందు మీరును
నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచిండుని ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి.
మీ యందు నా మాటలను నిలిచి ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును.
ఎక్కడ నిలిచి ఉండాలి దేవుడి వాక్యము? మీ హృదయములో. చెవుల ద్వారా మనసు నుంచి, మనసు నుంచి ఎక్కడికి వెళ్ళాలా? హృదయములో స్టోర్ చేసుకోవాలి. రైస్ అయిపోగానే ఏం చేస్తాం చెప్పండి? రైస్కి ఒక డబ్బా ఉంటది, ఉంటది లేదా చెప్పండి? ఆ డబ్బాలో మనం ఏం చేసుకుంటాం? రైస్ స్టోర్ చేసుకుంటాం. తినే శారీరక ఆహారం, ఉప్పు, పప్పు, కారం అన్ని కొన్ని సిద్ధపరచుకున్న పరిక్రమలు ఏం చేసుకుంటాం? సిద్ధపరచుకుంటాం. మరి నీకు బ్రతకడానికి నీ ఆత్మకి కావలసిన ఆహారం ఏంటి? దేవుడి యొక్క వాక్యము. అది నువ్వు వినాలి, వినేది మనసులో తెచ్చుకోవాలి. మనసులో నుంచి ఎక్కడికి రావాలంట? హృదయంలో వస్తే, అది నీలో ఉంటే నువ్వు ఎక్కడికి ప్రయాణించినా ఆ వాక్యము నూట పంతొమ్మిది కీర్తన నూట నాలుగు నూట ఐదులో అది నీ త్రోవకు వెలుగై ఉంటుంది, నిన్ను ముందుకు నడిపిస్తుంది, దేవుడి చిత్తాన్ని గైకొన్నట్టు చేస్తుంది, దేవుడు సంకల్పం నెరవేర్చినట్టుగా చేస్తాడు. చూడండి అక్కడ, నీ ఉపదేశం వల్ల నాకు వివేకము కలుగును, తప్పు మార్గములన్నింటినీ నాకు అసహాయములను నీ వాక్యము.
నీ ఉపదేశం వల్ల నాకు వివేకము కలుగును, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
ఉమ్ ఆమేన్. అదే చెప్తుంది కదా, నేను పాపము చేయకుండా నీ వాక్యము నా హృదయంలో ఉండాలి. ఇదిగో తప్పు మార్గం ఎలాగంటే నీ వాక్యము నాలో ఉంటే నా త్రోవకు వెలిగే ఉంటావంట. ఆమేన్.
ఆమేన్.
అవునా చెప్పండి? ఇప్పుడు చెప్పండి, వాక్యానికి ప్రాధాన్యత ఇస్తే యేసయ్యకి మీరు ప్రాధాన్యత ఇచ్చినట్టుగా. వాక్యమే అయినా కదా, ఆది యందు వాక్యమును, వాక్యము దేవుడి యందును, వాక్యమే.
వాక్యమే దేవుడై.
ఆమేన్. ఇప్పుడు చెప్పండి, వాక్యానికి నువ్వు ప్రాధాన్యత ఇస్తే, వాక్యానికి నువ్వు భయపడితే, వాక్యము చదివినప్పుడు వినయముగా ఉంటే, వాక్యము చదివినప్పుడు మోకరించి ధ్యానిస్తే నువ్వు క్రీస్తు ప్రేమ నీలోను కుమ్మరించబడతావు.
ఆమేన్.
ఎస్, అది డెఫినెట్ గా జరుగుతుంది. రోమపత్రిక ఐదు ఐదులో నువ్వు మోకరించి దేవునికి వాక్యము నువ్వు చదివితే నిన్ను చూస్తున్న పరిశుద్ధాత్మ తండ్రి, పరలోక తండ్రి ప్రేమను నీ హృదయంలో కుమ్మరిస్తాడంట దేవుడి బిడ్డ. చూడండి అక్కడ రాసి పెట్టాడు, ఎంత చక్కని మాట. రోమపత్రిక ఐదు ఐదులో, ఎందుకనగా ఈ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచనేరదు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన
ఇదిగో మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
ఆమేన్. ఒకటి ఏముండాలి? ముందుగా దేవుడి వాక్యం ఉండాలి. రెండోది హృదయంలో ఏముండాలి చెప్పండి? దేవుడు ప్రేమతో నింపుకోవాలి. ఆమేన్.
ఆమేన్.
అప్పుడు నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమిస్తాం. వాక్యం ఉంటే ప్రేమిస్తాం, వాక్యం లేకపోతే ప్రేమించాం. వాక్యం ఉంటే క్షమిస్తాం, వాక్యం లేకపోతే ద్వేషిస్తాం. దేవుడు బిడ్డ మీకు చెప్తున్న.